ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. మీ అందరిపైన షిరిడి సాయినాథ్ ఆశీస్సులు ఉండాలని, మీరు ఎప్పుడూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా బాబా గారిని కోరుకుంటున్నాను. ఇంక ఈరోజు వీడియోలో మన బాబాగారి సందేశం అండి. బిడ్డ, నీ ఎదురుగుండా మూడు నెంబర్లు ఉన్నాయమ్మా. వాటిలో ఒక నెంబర్ అయితే అనుకో. నీ మనసులో ఉన్నవారు నీ గురించి ఏమనుకుంటున్నారు, వారి నెక్స్ట్ స్టెప్ ఏమిటి, మీ ఇద్దరి మధ్య ఉన్న రిలేషన్షిప్లో ఎటువంటి స్టెప్ వారు వెయ్యబోతున్నారు, దానివల్ల నీకు మంచా చెడా అన్నీ కూడా చెబుతాను. నీ ఎదురుగుండా త్రీ నెంబర్స్ అయితే ఉన్నాయి బిడ్డ. వాటిలో ఒక నెంబర్ అయితే అనుకో. ముగ్గురు వ్యక్తుల కోసం తెలుసుకోవాలి అనుకుంటే మూడు నెంబర్లు కూడా మనసులో అనుకో. నీవు ఎవరి కోసమైతే చూస్తున్నావో, నీ లవ్ పార్ట్నర్ కానీ, లైఫ్ పార్ట్నర్ కానీ, లేదంటే నీ ఫ్రెండ్ కానీ, ఇంట్లో వారు కానీ, లేదా మీతో కలిసి వర్క్ చేస్తున్న వారు కానీ, మీ ఫ్రెండ్స్ కానీ, ఎవరి కోసమైనా సరే తల్లి ఈ రీడింగ్ అనేది నువ్వు చూడవచ్చు. నీవు ఎవరి కోసమైతే ఏ నెంబర్ అనుకున్నావో అది మాత్రం గుర్తుపెట్టుకో అమ్మా. ఎవరి కోసమైతే నువ్వు అనుకుంటున్నావో ముందుగా వారి పేరుని మూడుసార్లు మనసులో అనుకో అమ్మా. తర్వాత పరమేశ్వరుని తలుచుకుంటూ ధ్యాస పెట్టు విను తల్లి. అప్పుడు ఈ రీడింగ్ అనేది నీకు కనెక్ట్ అవుతుంది. ఏమాత్రమూ కూడా ఆలస్యం చేయకుండా ఒక నెంబర్ మనసులో అనుకో అమ్మా అని అయితే మన బాబాగారు మన అందరి కోసం ఏదో తెలియని సందేశం అయితే తీసుకువచ్చారండి. మరి మన బాబాగారు ఏం చెప్పబోతున్నారో ఆయన మాటల్లోనే తెలుసుకుందాము. సందేశం ఏమిటో తెలుసుకునే ముందు ఫ్రెండ్స్, మీకు ఎటువంటి కష్టాలు సమస్యలు ఉన్నా సరే ఒక్కసారి ఈ గురువు గారిని కాంటాక్ట్ అవ్వండి. ఎందుకంటే ఈ గురువుగారు అంజనం వేసి ఎటువంటి సమస్య ఉన్నా సరే ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం చూపిస్తారండి. ఎన్నో సంవత్సరాల అనుభవం ఉన్న దైవక శక్తి కలిగినటువంటి గురువుగారండి. ఈ గురువుగారి దగ్గర చూపించుకున్న వారందరికీ కూడా మంచి జరుగుతుంది ఫ్రెండ్స్. కాబట్టి నమ్మకంతో ఒక్కసారి గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతోటి గురూజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యం రాజు గారు జ్యోతిష్యం చెప్తారండి. ఫోన్ నెంబర్ వచ్చేసి double nine zero eight double two four one double four. మీ సమస్య ఏదైనా కావచ్చు. భార్యాభర్తల మధ్య సమస్యలు, ప్రేమ సమస్యలు, సంతాన సమస్యలు, విద్య, ఉద్యోగం, వ్యాపారం, ఇలా ఎటువంటి సమస్యలు ఉన్నా సరే ఆ సమస్యలకు తగిన పూజలు చేసి గురువుగారు మంచి పరిష్కారం అందిస్తారండి. ఈ గురువుగారి దగ్గర మేము కూడా చూపించుకున్నాం ఫ్రెండ్స్, మాకైతే మంచి జరిగింది. మీరు కూడా ఏమాత్రం ఆలస్యం చేయకుండా వెంటనే కాల్ చేయండి. నమ్మకంతో కాల్ చేస్తే అంతా మంచి జరుగుతుందండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాము. మీరైతే తమ్నేల్ చూశారు కదండి, త్రీ నెంబర్స్ ఉన్నాయి కదా. బాబా గారిని స్మరిస్తూ మీకు ఇష్టమైన వారిని తలుచుకుంటూ ఒక నెంబర్ అయితే మనసులో అనుకోండి. ఫ్రెండ్స్, ఇది కేవలం జనరల్ రీడింగ్ అండి. అందరికీ కనెక్ట్ అవ్వాలి అని రూల్ అయితే లేదు. కనెక్ట్ అయిన వారు హ్యాపీగా ఫీల్ అవ్వండి, లేదంటే బాబాగారి సందేశంలా భావించండి. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇవ్వండి.
ఒకటవ నెంబరు ఎవరైతే కోరుకున్నారో వారు మీ గురించి ఏమనుకుంటున్నారో, వారి మనసులో ఏముంది, ఇప్పుడు వారు ఏమి చేయబోతున్నారు, మీ రిలేషన్షిప్లో వారి నెక్స్ట్ స్టెప్ ఏమిటి, ఎవరైతే ఒకటవ నెంబర్ అనుకున్నారో వారి గురించి అయితే ఇప్పుడు తెలుసుకుందామండి. వారికి అనిపిస్తుంది మీరు చాలా మంచి వ్యక్తులు అని. మీ గురించి అయితే వారు చాలా మంచిగా ఆలోచిస్తున్నారు. మీరైతే చాలా సంతోషంగా ఉన్నారు అని, మీరు చాలా భాగ్యశాలులు అని, మీ లైఫ్లో అన్నీ ఉన్నాయి అని, మీ లైఫ్లో దేనికి కూడా ఎటువంటి లోటు లేదు అని, మీరు ఒక రాణి లాంటి వారు అని, పరమేశ్వరుడు మీకు అన్నీ ఇచ్చారు అని, మీరు చాలా లక్కీ పర్సన్ అని, మీ దగ్గర అన్నీ ఉన్నాయి అని, మీరు చాలా అందంగా ఉంటారు అని, మీరు ఎవరితో ఉంటే ఆ వ్యక్తి చాలా సంతోషంగా ఉంటారు అని, మీ బిహేవియర్ అనేది వారికి బాగా నచ్చుతుంది. అలాగే మీకు ఈశ్వరుడు అన్నీ ఇచ్చారు అనే గర్వం ఉంది అని అయితే వారు అనుకుంటున్నారు. మీ స్కిన్ కలర్ ఏదైతే ఉందో అది వారికి బాగా నచ్చుతుంది. మీ హెయిర్ స్టైల్ కానీ, మీరు మేకప్ వేసుకునే విధానం కానీ, మీరు ఫీమేల్ అయినప్పుడు ఒకవేళ మీరు మేల్ అయినప్పటికీ కూడా అదే అనుకుంటున్నారు. ఫ్రెండ్స్, ఈ రీడింగ్ అనేది మగవారికి ఆడవారికి ఇద్దరికీ కూడా కనెక్ట్ అవుతుందండి. కేవలం లేడీస్కే అని అనుకోవద్దు. ఇంక వీడియోలోకి వెళ్ళిపోదామండి. వారైతే ఇలా కూడా అనుకుంటున్నారు, పరమేశ్వరుడు మీకు అన్నీ ఇచ్చారు, మీరు చాలా భాగ్యవంతులు అని, మీరు చాలా అదృష్టవంతులు అని అయితే వారు అనుకుంటున్నారు. మీ కష్టంతోనే మీ కుటుంబంలో ఎటువంటి లోటు రాకుండా చూసుకుంటారు అని, అన్ని విధాలుగా కూడా సంపన్నులు అని, మీకు ధనానికి ఎటువంటి లోటు లేదు అని అనైతే వారు అనుకుంటున్నారు. నెగిటివ్ ఏమిటి అంటే మీకు కొంచెం కోపము గర్వము ఉన్నాయి అని అయితే వారు అనుకుంటున్నారు. మీకు మీరే చాలా గొప్పగా ఫీల్ అవుతారు అనైతే ఇటువంటి ఆలోచనలు కూడా వారి మనసులో ఉన్నాయి. ఒకటో నెంబరు ఎవరైతే అనుకున్నారో వారి నెక్స్ట్ స్టెప్ ఏం తీసుకోబోతున్నారో ఇప్పుడైతే తెలుసుకుందాము. వారు ఇప్పుడు మీతో మాట్లాడకుండా ఉండవచ్చు. వారైతే మిమ్మల్ని ఇగ్నోర్ చేస్తున్నారు. మీకు చాలా గర్వం ఉంది అని అయితే వారు మిమ్మల్ని ఇగ్నోర్ చేస్తున్నారు. మీకు చాలా గర్వం ఉన్న మంచివారు అని అయితే వారు అనుకుంటున్నారు. ప్రస్తుతానికైతే వారు ఇప్పుడు మీతో మాట్లాడటం లేదు, మెసేజ్ కూడా చేయటం లేదు, ఫోన్ చేయటం లేదు, మీ నెంబర్ బ్లాక్ చేసి ఉంచారు. కానీ మీరేమో వారి కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. వారు ఇప్పుడు మీ వైపుకి అట్రాక్ట్ అవుతూ ఉన్నారు. వారికైతే మీరు చాలా ఇంపార్టెంటు. వారి లైఫ్లో మీరు చాలా ఇంపార్టెంట్ అనమాట. ఎందుకంటే వారి లైఫ్లో ఏదైనా బిజినెస్ ఉండవచ్చు, దానివల్ల మీ అవసరమైతే ఇప్పుడు వారికి చాలా ఉంది.
చాలా రోజుల నుంచి మిమ్మల్ని అయితే ఇగ్నోర్ చేస్తున్నారు. వారైతే మీ వైపుకి ఎప్పుడు వస్తారు, ఎన్ని రోజుల్లో వస్తారు అని అనుకుంటే కనుక ఒక వారం రోజుల్లో అయితే మీ దగ్గరికి వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. మీ రిలేషన్షిప్ని చాలా మంచిగా మార్చుకోవాలి అని అయితే వారు అనుకుంటున్నారు. ఎవరో ఒకరి సహాయాన్ని అయితే వారు తీసుకుంటారు. మీ ఇద్దరి మధ్యలో ఒక మంచి ఫ్రెండ్ అయితే ఉండి ఉండవచ్చు. మీకు బాగా తెలిసిన వ్యక్తి అయి ఉండవచ్చు. మీ ముగ్గురి మధ్య మంచి ఫ్రెండ్షిప్ ఉండవచ్చు. ఇది ప్రేమే అని అనుకోవటానికి కూడా లేదండి. ఒకవేళ మీరు మంచి స్నేహితులై ఉండవచ్చు. మీరు మంచివారిగా వారికి బాగా నచ్చి ఉండవచ్చు. అయినా ఒక్కొక్కసారి చిన్న చిన్న మనస్పర్ధల వల్ల వారు మీపై కోపాన్ని చూపిస్తూ ఉండవచ్చు. మీరు మాట్లాడే విధానము, మీ యాటిట్యూడ్ వల్ల మీకు చాలా గర్వము అని కూడా వారికి అనిపిస్తుంది. మనం ఎవరిపైనైనా సరే కోపాన్ని చూపించినప్పుడు వారు మనల్ని చెడ్డవారిగా అనుకుంటారు. మీ విషయంలో కూడా అదే జరుగుతుంది. అందువల్లే వారు మిమ్మల్ని చెడ్డవారిగా అనుకుంటున్నారు. మీరు ఎవరి కోసమైతే చూస్తున్నారో వారిపై మీరు ఎప్పుడూ కూడా గర్వాన్ని చూపించలేదు. దానినైతే వారు అర్థం చేసుకుంటారు అతి తొందరలోనే. వారైతే మీతో మాట్లాడతారు. మీ సంబంధాలను మంచిగా మార్చుకోవటానికి వారు ప్రయత్నాలు కూడా చేస్తారు. ఇప్పుడు రెండవ నెంబర్ ఎవరైతే కోరుకున్నారో వారి కోసమైతే ఇప్పుడు మనం తెలుసుకుందాము. మీరు ఎవరి కోసమైతే కోరుకున్నారో వారి మనసులో ఏమి ఉంది, వారి మనసులో ఎటువంటి ఆలోచనలు ఉన్నాయి, మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు అన్నీ కూడా తెలుసుకుందామండి. వారైతే మీ గురించి ఇప్పుడు చాలా పాజిటివ్గా ఆలోచిస్తున్నారు. మీరు చాలా ఇన్నోసెంట్ పర్సను అని, మీరు చాలా పాజిటివ్గా ఉండే వ్యక్తి అని, మీరు చాలా న్యాచురల్గా ఉంటారు అని, చాలా మంచి మనసు అని అయితే వారు అనుకుంటున్నారు. కానీ కొంతమంది గిట్టని వ్యక్తులు ఏమనుకుంటున్నారు అంటే మీ ఇద్దరి మధ్యలో ఉన్న రిలేషన్ మంచిగా ఉండకూడదు అని కోరుకుంటున్నారు. మీ ఇద్దరి మధ్య ఉన్న ఫ్రెండ్షిప్ కావచ్చు, రిలేషన్షిప్ కావచ్చు, అది వేరే వారికి నచ్చటం లేదు. వారు మీకు తెలిసిన ఫ్రెండ్ అయి ఉండవచ్చు, లేదంటే ఫ్యామిలీ మెంబర్ కావచ్చు. మీ ఇద్దరి మధ్య ఉన్న రిలేషన్షిప్ని పాడు చేయాలి అని చూస్తూ ఉంటున్నారు. మీకు వివాహం జరిగిపోయి ఉండవచ్చు. మీరు ఎవరి కోసమైతే ఈ నెంబర్ చూజ్ చేసుకున్నారో మీ లైఫ్ పార్ట్నర్ గురించి కావచ్చు, లేదంటే థర్డ్ పార్టీ పర్సన్ గురించి కావచ్చు. ఇక్కడైతే థర్డ్ పార్టీ విషయంలో కూడా ఫ్యామిలీయే కనిపిస్తుంది. వారైతే మీకు కొన్ని కండిషన్స్ పెడుతున్నారు. ఈ కారణాల వల్ల ఇప్పుడు ఈ సమయంలో మీ మైండ్ అయితే చాలా డిస్టర్బెన్స్గా ఉంది. చాలా నెగిటివ్ ఆలోచనలు మీపై చెబుతూ ఉంటారు.
మీరు ఎదుటివారి చెప్పిన మాటల గురించి ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు. వారి మనసు చెబుతుంది మిమ్మల్ని నమ్మమని. ఈ సమయంలో మీరు ఎవరి కోసమైతే అనుకున్నారో వారు ఏ నిర్ణయాన్ని కూడా తీసుకోలేకపోతున్నారు. మీ గురించి వారికి బాగా తెలుసు, మీరు చాలా మంచివారు అని. వాళ్ళు అనుకుంటున్నారు వీరందరూ కూడా నా వాళ్లే కదా, ఎందుకు అబద్ధాలు చెబుతున్నారు అని, నా కోసం ఎందుకు తప్పుగా ఆలోచిస్తున్నారు అని. ఈ సమయంలో అయితే వారు ఒక నిర్ధారణకి రాలేకపోతున్నారు. మీ విషయంలో అయితే వారికి చాలా కన్ఫ్యూజన్స్ అయితే ఉన్నాయండి. మీరు కూడా చాలా కన్ఫ్యూజన్లో ఉన్నారు. మీ చుట్టుపక్కల కొంతమంది జనాలైతే ఉన్నారు. వారు మిమ్మల్ని డిస్టర్బ్ చేస్తున్నారు. మీ ఇద్దరి మధ్యలో రిలేషన్షిప్ ఎలా ఉంది అంటే ఎప్పుడు తెగిపోతుందో ఈ రిలేషన్షిప్ అని అనుకుంటూ ఉండవచ్చు. అది వివాహం జరిగిన వారై ఉండవచ్చు, డైవర్స్ జరగటానికి కూడా కావచ్చు. చాలా సంవత్సరాల నుండి ఉండే రిలేషన్షిప్ అయితే ఇక్కడ కనిపిస్తుంది. కొన్ని కారణాల వల్ల విడిపోవాలి అని అనుకుంటూ ఉన్నారు. మీ ఇద్దరూ బాగానే ఉన్నారు, కానీ మీ చుట్టుపక్కల వాళ్ళే మీ రిలేషన్ అనేది పాడు చేశారు. ఇప్పుడైతే మనం తెలుసుకుందామండి వారు నెక్స్ట్ స్టెప్ ఏం తీసుకోబోతున్నారు, రాబోయే సమయంలో ఏం చేయబోతున్నారు. వారైతే ఇలా అనుకుంటున్నారు, జనాలు ఏమనుకున్నా సరే నేనైతే చాలా స్ట్రాంగ్ డెసిషన్ తీసుకోవాలి అనుకుంటున్నారు. వారి కోసము అలాగే మీకోసము ఒక డెసిషన్ అయితే తీసుకుంటారు. మీ ఇద్దరి మధ్యలో రిలేషన్షిప్ ఏదైతే ఉందో అది ఫ్రెండ్షిప్ అయినా, పార్ట్నర్షిప్ అయినా, లేదా కుటుంబంలో ఏదైనా రిలేషన్షిప్ అయినా ఆ వ్యక్తి మిమ్మల్ని వదిలి మిమ్మల్ని మాత్రం వదిలి దూరంగా వెళ్ళరు. జనాలు ఏం చెప్పినా సరే గుడ్డిగా నమ్మరు. కొంచెం సమయం అయితే తీసుకుంటారు. అన్నీ కూడా ఆలోచించుకున్నారు. ఎవరు మంచివారు, ఎవరు చెడ్డవారు, ఎవరు చెడు మాటలు చెబుతున్నారు అన్నీ కూడా వారు ఆలోచించుకున్నారు. వారైతే మీ దగ్గరికి వస్తారు. వారికున్న రిలేషన్లో మీరు మాత్రమే ఉంటారు. థర్డ్ పార్టీ ఎవరూ కూడా ఉండరు. మూడో వ్యక్తి చెప్పే మాటలు అస్సలు వినరు. ఒక పది రోజుల్లో మీకు మంచి రోజులు రాబోతున్నాయి. వారైతే చాలా తీవ్రంగా మనసుతో ఆలోచిస్తున్నారు, ఏం చెయ్యాలి ఏమిటి అని. చాలా కొద్ది రోజుల్లోనే వారి డౌట్స్ అన్నీ కూడా క్లియర్ అయిపోతాయి. చాలా పాజిటివ్గా ఉంటారు. నెక్స్ట్ స్టెప్ వేయటానికి వారైతే కొంచెం సమయం తీసుకుంటారు. లోపల కొంచెం ఇగో అయితే ఉంది. ఎందుకంటే నేనే ఎందుకు వెళ్ళాలి, వాళ్ళు కూడా రావచ్చు కదా అని మనసులో ఆలోచిస్తూ ఉంటున్నారు. వారు అనుకుంటున్నారు మీరే వెళ్ళాలి, వారిని బ్రతిమలాడాలి అని అనుకుంటున్నారు. మీరు కూడా ఫోన్ చేస్తే బాగుండు, మీరు మాట్లాడితే బాగుండు అనుకుంటున్నారు. అతి తొందరలోనే ఆ వ్యక్తి అన్నీ కూడా క్లియర్ చేసుకుంటారు. మీ ఇద్దరినీ కొంతమంది విడదీయాలి అని చూస్తున్నారు. కానీ వారి మనసు ఏదైతే చెబుతుందో అదే నిజం అని అయితే వారు నమ్ముతున్నారు. తప్పకుండా వారైతే వస్తారు. కొంచెం సమయం అనేది పడుతుంది.
ఇప్పుడు మూడవ నెంబర్ అండి. ఎవరైతే మూడవ నెంబర్ కోరుకున్నారో, ఎవరి గురించి అయితే కోరుకున్నారో వారు మీ గురించి ఇలా అనుకుంటున్నారు, మీరైతే చాలా ఆనందంగా ఉన్నారు అని. మీరు ఏ పనులైతే చేస్తున్నారో ఆ పనుల వల్ల మీరు చాలా సంతోషంగా ఉన్నారు అని, మీరు చాలా పాజిటివ్గా ఉండే వ్యక్తులు అని అయితే వారు అనుకుంటున్నారు. అలాగే మీ హెయిర్ స్టైల్ కూడా వారు చాలా ఇష్టపడుతున్నారు. మిమ్మల్ని చాలా చాలా ఇష్టపడుతూ ఉంటారు. మీ వైపుకి అట్రాక్ట్ అవుతూ ఉంటారు. మీ రిలేషన్షిప్ అయితే చాలా పాతది. మీరైతే చాలా సింపుల్గా న్యాచురల్గా ఉంటారు అని అయితే వారు అనుకుంటున్నారు. ఒకవేళ మీరు ఫీమేల్ అయితే మీరు మేకప్ అది వేసుకోరు, చాలా న్యాచురల్గా ఉంటారు, మీరు అందంగా ఉంటారు అని అయితే వారు అనుకుంటున్నారు. మీరు చాలా చాలా మంచివారు అని. మీరంటే వారికి చాలా ఇష్టము. మీ డ్రెస్సింగ్ స్టైల్ కానీ, మీ నడిచే నడక కానీ, మీరు మాట్లాడే మాట తీరు కానీ అన్నీ కూడా వారికి చాలా చాలా ఇష్టం. మీరు ఏదైతే చేస్తూ ఉన్నారో, ఎంత కష్టపడుతున్నారో అదంతా కూడా వారిని ఆకర్షిస్తూనే ఉంది. మీరు ఎంత కష్టపడుతున్నారో ఇదంతా కూడా వారికి చాలా చాలా నచ్చుతూ ఉంటాయి. మీ రిలేషన్షిప్ అయితే చాలా బాగుంది. మీకోసమైతే చాలా పాజిటివ్గా ఆలోచిస్తున్నారు. వారు నెక్స్ట్ స్టెప్ ఏం తీసుకోబోతున్నారో, అలాగే వారైతే మీతోటి చాలా తక్కువగా మాట్లాడతారు అని మీరు అనుకుంటూ ఉన్నారు. ఏదో ఒక నిర్ణయం కోసమైతే మీరు ఎదురు చూస్తూ ఉన్నారు. మీ ఇద్దరి మధ్యలో ఉన్న రిలేషన్ ఏదైతే ఉందో అది ఒక స్వీట్ మెమరీలాగా ఎప్పుడూ కూడా గుర్తు తెచ్చుకుంటూ ఉంటారు. వారి ఫ్యామిలీకి మిమ్మల్ని చూపించాలి అని అనుకుంటున్నారు. మీ ఫ్యామిలీని వారు కలవాలి అని అనుకుంటున్నారు. వారు మీ చిన్నప్పటి ఫ్రెండ్ అయి ఉండవచ్చు. వారైతే మీ గురించి చాలా పాజిటివ్గా ఉన్నారు. వారి మైండ్లో ఆలోచనలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా చాలా పాజిటివ్గా ఉన్నాయి. మీ ఇద్దరూ కలిసినప్పటి నుంచి గతంలో జరిగిన స్వీట్ మెమరీస్ గురించి ఆలోచిస్తూ గుర్తు తెచ్చుకుంటూ ఆనందపడుతూ ఉంటారు. ఎంత ఎంజాయ్ చేసేవాళ్ళము అని వాటి గురించి చర్చించుకుంటూ ఉంటారు. ఏదైతే మీ ఇద్దరి మధ్య రిలేషన్ ఉందో ఆ రిలేషన్ వల్ల మీ ఇద్దరూ చాలా సంతోషంగా ఉన్నారు. ఆ వ్యక్తి అయితే మిమ్మల్ని ఎప్పటికీ కూడా మోసం చేయరు. మీ గురించి అయితే వారి మనసులో ఎటువంటి అనుమానాలు లేవు. చాలా క్లియర్గా అయితే ఉన్నారు. మీ ఇద్దరి మధ్యలో ఈ రిలేషన్షిప్ అయితే చూపిస్తుంది. మిమ్మల్ని వారు లైఫ్ పార్ట్నర్గా అనుకుంటున్నారు. ఎలాగైనా సరే జీవితాంతం మీతో కలిసి ఉండాలి, బ్రతకాలి అని కోరుకుంటున్నారు. వారు కోరుకున్నట్లుగానే మీరు కోరుకున్నట్లుగానే మీ రిలేషన్ అయితే చాలా చాలా బాగుంటుందండి. అంతా కూడా మీరు అనుకున్నట్లే జరుగుతుంది. ఆ పరమేశ్వరుడి దయతోటి, బాబాగారి అనుగ్రహంతో మీకు అంతా మంచే జరగాలని కోరుకుంటూ వీడియో ముగిస్తున్నానండి. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. సర్వే జన సుఖినో భవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.